సాల్వుడు ప్రాచీన కాలంలో సౌభ నగరం, శోభా ఆర్ శోభ అనే పట్టణానికి రాజు. అతడు శిశుపాలునికి స్నేహితుడు మాత్రమే కాక అతనితో పాటు కంసుడు వంటి అసురబల గణనలో ఉన్న రాజుల మిత్రుడు కూడా. అతనికి శివుని అనుగ్రహం లభించింది. శివుడు ఇచ్చిన వరం వలన అతని వద్ద మాయా విమానం, శోభా విమాన ఉండేది. ఆ విమానం ఎక్కడికైనా వెళ్ళగలదు, కనబడకపోవచ్చు, కనబడవచ్చు కూడా. మహాభారత కాలంలో ఒకానొకప్పుడు ధర్మరాజు రాజసూయ యాగాన్ని తలపెట్టాడు. దానికి అన్ని రాజ్యముల నుండి మహారాజులను, రాజులను, యోధులను పిలిచాడు. ఆ మహాసభలో కృష్ణుడే అగ్రతాంబూలానికి అర్హుడని నిర్ణయించి కృష్ణునకు అగ్రతాంబూలం ఇవ్వబోతూ ఉండగా శిశుపాలుడు కృష్ణునికి మేనత్త కొడుకు అవుతాడు. అందువలన ఆ మేనత్తకు 100 తప్పులు చేసే వరకు తన కుమారుని ఏమీ చేయవద్దని వేడుకను అందుకు కృష్ణుడు సరేనని చెప్పారు. అయినప్పటికీ శిశుపాలుడు ఆ విషయాన్ని మరిచిపోయి దుర్భాషలాడడం ప్రారంభించాడు.
భగవంతుడైన శ్రీకృష్ణుని నిందిస్తూ మాట్లాడాడు. అప్పుడు కృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుని సంహరించాడు. ఆ దృశ్యం చూసిన సాల్వుడు కోపంతో ఉవ్వెత్తున ఎగసి, కృష్ణుడు నా స్నేహితుడైన శిశుపాలుణ్ణి చంపేశాడు, నేను ప్రతీకారం తీర్చుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు.
కురుక్షేత్ర మహాయుద్ధం జరిగింది. యుద్ధానికి కృష్ణుడు అర్జునునికి రథసారథి అయి కురుక్షేత్ర యుద్ధాన్ని జరిపించాడు. కృష్ణుడు అర్జునులతో రథమును దిగమని చెప్పి తాను కూడా కిందకు దిగాడు. అప్పుడు ఆ రథము కాలిపోయింది. ఆ తర్వాత కృష్ణుడు అర్జునుడు కలిసి ద్వారకా నగరానికి బయలుదేరారు. ద్వారకానగరములో వారు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా వారిపై సాల్వుడు యుద్ధానికి పుష్పక విమానంలో వచ్చాడు.
తన మాయా విమానాన్ని తీసుకుని ద్వారకా నగరంపై దాడి చేశాడు. ద్వారకాపై యుద్ధం. సాల్వుడు మాయా శక్తులను ఉపయోగించి ద్వారకావాసులందరినీ భయపెట్టాడు. అతని విమానం ఎప్పుడూ కనబడేది, ఎప్పుడూ కనబడకపోవడం వలన యోధులు దానిని ఎదుర్కోలేకపోయారు. అతడు భగవంతుడు కృష్ణుని మనస్సు గందరగోళానికి గురిచేయడానికి కూడా మాయలు చేశాడు. ఉదాహరణకు ఒక సందర్భంలో నీ తండ్రి వసుదేవుని నేను బంధించాను, చంపేశాను అని భ్రమ కలిగించాడు.
ద్వారకను సాల్వుడు తన విభిన్నమైన విచిత్రమైన బాణాలతో అతలాకుతలం చేసి చిన్నం విచ్ఛిన్నం చేశాడు. దానితో అన్ని భవనాలు ధ్వంసం చేశాడు. ఆఖరికి ఆ యుద్ధంలో కృష్ణుడే గెలిచాడు. సాల్వుడు మరణించాడు. ఆ తర్వాత కృష్ణుడు ద్వారకావాసులందరినీ భేట్ ద్వారకకు వెళ్లిపోమని అందరినీ పంపించి వేసి తాను కూడా ద్వారక నుండి బయటకు వచ్చి చూస్తూ నిలబడ్డాడు. అంతలో ద్వారకానగరం మెల్లమెల్లగా మునిగిపోయి సముద్రంలో కలిసిపోయింది. ఈ విధముగా ద్వారకా నగరము సముద్ర గర్భంలో కలిసిపోయింది.